Praise the Lord. యేసు ప్రభు అంటున్నారు, ప్రయాసపడి భారము మోయిచున్న సమస్త జనులారా, నా యొద్దకు రండి, నేను మీకు విశ్రాంతి ఇస్తాను. మత్తయి సువార్త పదకొండో అధ్యాయం ఇరవై ఎనిమిదో వచనం నుండి ముప్పై వచనం వరకు. ఎంత అందమైన ఆహ్వానం ఇది! మన జీవితములో ఎన్నో భారాలుంటాయి. చింతలు, సమస్యలు, పాపభారం, బాధలు ఎన్నెన్నో. కానీ యేసు ప్రభు అంటున్నారు, అవి అన్నీ నా దగ్గర ఉంచండి, నేను మీకు విశ్రాంతి, నెమ్మది ఇస్తాను. నా కాడి మృదువై ఉన్నది, నా భారము తేలికై ఉన్నది. యేసు ప్రభు యొక్క మార్గం సులభమని కాదు, కానీ ఆయన సహాయం వలన అది తేలికగా అనిపిస్తుంది. దేవుని కృప మనలో ఉన్నప్పుడు మనం ఎటువంటి భారమైనా తేలికగా భరించగలం. యేసు ప్రభు మనతో ఉన్నప్పుడు మన జీవితం భారంగా ఉండదు. అది శాంతితో, నిశ్చింతతో నిండిపోతుంది. ఇది నిజం. ఈరోజు ఒక నిర్ణయం తీసుకో, నీ భారం యేసు ప్రభు మీద ఉంచు. ఆయన నీకు ఆత్మీయంగా మరియు శారీరకంగా విశ్రాంతి ఇస్తాడు. ఆమేన్.